నమస్కారం ప్రేక్షకులందరికీ. దీపావళి సందర్భంగా ఇన్వెస్ట్మెంట్ జర్నీ ఈ సంవత్సరం 2025 దీపావళితో మొదలుపెట్టి ఎలా పయనించాలి, ఏం మెలకువలు మనం పాటించాలి, గతంలో ఇప్పుడు మార్కెట్లో నెలకొల్పిన మార్పులు ఎట్లా అవన్నీ గోయింగ్ ఫార్వర్డ్ ఎలా అవన్నీ కూడా మనకి రూపుదిద్దుకుంటాయో, టెక్నాలజీ మార్కెట్ని ఏ ప్రమేయంలో మార్పులు చేసిందో ఇవన్నీ కూడా మనం తెలుసుకోవడానికి రాబోయే రోజుల్లో ఒక Webinar లాంటిది చేద్దాము. అందరూ కూడా పాల్గొంటారని ఆశిస్తున్నాను. అంటే గతంలో కంటే ఇప్పట్లో మార్కెట్ సాంకేతికంగా అంటే టెక్నాలజికల్ ఇంప్రూవ్మెంట్స్ చాలా జరిగినాయి కాబట్టి today it's a world where digital revolution is taking place and cross border trading అనేది కూడా చాలా పెరిగింది. ఇవన్నీ కూడా కొద్దిగా టెక్నికల్ కాన్సెప్ట్స్ లాగా అనిపించినా కానీ ప్రపంచవ్యాప్తంగా ఎక్కడ ఏ మూల కూర్చునైనా కానీ మనం ఇండియన్ మార్కెట్స్ లో ఇన్వెస్ట్ చేయొచ్చు. అలాగే ట్రేడర్స్ కూడా నెంబర్ ఆఫ్ ట్రేడర్స్ గణనీయంగా పెరిగారు లాస్ట్ 2 to 3 years లో. కాబట్టి ఈ మార్పులన్నీ కూడా ఒక ఇన్వెస్టర్ మీద ఎలాంటి ప్రభావం చూపిస్తాయి, మనం ఏ ఏ ఫండమెంటల్స్ కానివ్వండి, టెక్నికల్ అనాలిసిస్ కానివ్వండి, చిన్న చిన్న బేసిక్స్ అంటే కొత్తగా వచ్చే వారికి, కొద్దిగా అనుభవం ఉన్న వారికి కూడా because it's a behavioural science, మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలా మనం మన ఇన్వెస్ట్మెంట్స్ ని కాపాడుకుంటుండాలి, ఎప్పుడెప్పుడు రివ్యూ చేసుకుంటుండాలి, ఎంత రివ్యూ చేసుకోవాలి. అండ్ మనకి ఈ మధ్య డేటా అంటే ఇన్ఫర్మేషన్ రూపేణా డేటా విపరీతంగా అందరికీ కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్ దొరుకుతుంది కాబట్టి దాన్ని ఎలా మనము జాగ్రత్తగా utilization of data for our good అనేది మనం తెలుసుకోవాలి. ఎందుకంటే too much of data is also not so good and too much of analysis only leads to paralysis అని గతంలో చాలాసార్లు చెప్పడం జరిగింది. ఎన్నో ఏళ్ల తర్వాత మళ్ళీ కూడా ఒకసారి అందరి ముందర వచ్చి ఇటువంటి కాన్సెప్ట్స్ అన్ని అనుభవాలు అందరితో పంచుకోవాలని అనుకుంటున్నాను. So we will meet sooner than later. Deepavali లోపలే మనం చక్కటి Webinar చేసుకున్నాం. మీరందరూ కూడా పాల్గొంటారని చెప్పి ఆశిస్తున్నాను.
Equidius Research channel కి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. బెల్ ప్రెస్ చేస్తే వీడియో నోటిఫికేషన్స్ అన్ని వస్తాయి. Please do like, share and subscribe our channel.